చెంగారెడ్డిపల్లి గిరిజనుల ఇండ్లు కూల్చేయడం దారుణం, దారుణం. చెంగారెడ్డిపల్లి గిరిజనులకు ఇంటి స్థలాలు కూల్చేసిన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు, ఇల్లు కూల్చేసిన వారందరికీ ఇంటి స్థలాలు, ఇల్లు కూల్చేసిన వారందరికీ ఇంటి స్థలాలు. రెవెన్యూ రెవెన్యూ మొండి వైఖరి నశించాలి. రెవెన్యూ మొండి వైఖరి, పేదల ఇల్లు కూల్చేయడం రెవెన్యూ మొండి వైఖరి, పేదల ఇల్లు కూల్చేయడం రెవెన్యూ మొండి వైఖరి, రెవెన్యూ ఇల్లు గిరిజన ఇల్లు కూల్చేయడం రెవెన్యూ మొండి వైఖరి.
పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత. కూల్చేసిన ఇల్లు వెంటనే, కూల్చేసిన ఇళ్లను వెంటనే, కూల్చేసిన ఇళ్లను వెంటనే. నశించాలి రెవెన్యూ అధికారుల మొండి వైఖరి, నశించాలి రెవెన్యూ అధికారుల మొండి వైఖరి, నశించాలి రెవెన్యూ అధికారుల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అధికారుల మొండి వైఖరి. పేదలకు, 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 కూల్చేసిన పేదలకు, కూల్చేసిన పేదలకు ఇంటి స్థలాలు వెంటనే, ఇంటి స్థలాలు వెంటనే, అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు.
ఇంటి స్థలాలు, ఆగు.
ఇంటి స్థలాలు వెంటనే, ఇంటి స్థలాలు వెంటనే, ఇంటి స్థలాలు వెంటనే.
దగ్గర
ముప్పై ఐదు
ముప్పై అది ముప్పై ఎనిమిది కదా.
అది ముప్పై ఎనిమిది, ఇది ఐదు వందల ముప్పై ఐదు.
బార్ ఏమన్నా ఉందా? బార్ వన్ ఏమన్నా ఉందా?
రే ఇక్కడ చెప్పే పని ఏంటండి?
ఐదు వందల ముప్పై ఐదు
ముప్పై ఐదు బారేం లేదు కదా, బారేం లేదు.
ఫొటోస్ తీరా మధ్యలో ఫోటో.
వీడియో వీడియో తీస్తా తీస్తా దగ్గరకు వచ్చి.
ఐదు వందల ముప్పై ఐదు
ఓకే.
దానికి పని లేదు.
రేణిగుంట మండలం, తిరుపతి జిల్లా, కరకంబాడి పంచాయతీ చెందిన చెంగారెడ్డిపల్లి గిరిజనులు సుమారు అక్కడ అరవై మంది అక్కడ వెంకటాపురం పంచాయతీకి సంబంధించిన కాలనీ పక్కనే సర్వే నెంబర్ ఐదు వందల ముప్పై ఐదులో కొంత గుంట పరంబోకు భూమి ఉన్న దాంట్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడే పేదలందరూ కూడా అక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా పోరాటం చేసి మా పేదలందరికీ కూడా ఒక కుటుంబంలో రెండు మూడు కుటుంబాలు పెళ్లి చేసుకొని జీవనం ఉండారు, వాళ్ళందరికీ ఇండ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నామని చెప్పి గత ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటాలు అనేక పోరాటాలు చేస్తే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీకాళహస్తి మధుసూదన్ రెడ్డి గారు ఆయన ఈ పేదలందరికీ కూడా అరవై మందికి ఎస్టీలకి అక్కడ ఇంటి స్థలాలు అనేది కేటాయించడము, అక్కడ ఇండ్లందరూ కూడా కట్టుకొని దాదాపు రెండు లక్షల నుంచి మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని అప్పులు చేసి ఆ ఇండ్లలో కూడా కొంతమంది కాపురాలు వెళ్ళి ఇంటి పన్నులు వచ్చి, ఇంకా కొంతమంది కరెంటు మీటర్లు వచ్చి అందరూ కూడా ఈ ఎన్నికలు కోర్టు వచ్చిన దానివల్ల ఎవరూ కూడా కాపురం పోయేదానికి లేదని చెప్పి అప్పుడు ఉన్న అధికారులందరూ కూడా పోనీకన్నా చేయడంతో వాళ్ళందరూ కూడా ఆ ఇళ్ళన్నీ కూడా వదిలేసి రోడ్డు మీద కా కాసుకునే పరిస్థితికి వచ్చింది. ఆ ఎన్నికల తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం దళిత గిరిజనులు పేదోళ్ళ నోరు తెచ్చిన వాళ్ళ ఇండ్లు అన్ని కూడా కూల్చడం చే చే కూల్చే పనిలో పడింది. మేము అడుగుతున్నాం, అయ్యా ఈరోజు చెంగారెడ్డిపల్లి పేదల ఇండ్లు కూల్చారు, అదేవిధంగా కురకాలువ అంబేద్కర్ కాలనీ వాళ్ళ ఇండ్లు కూల్చారు, అదేవిధంగా వివేకానంద కాలనీ ఇండ్లు కూల్చారు. వీళ్ళందరూ కూడా పేదోళ్ళే, దళితులు, గిరిజనులు, బీసీ వర్గాలకు చెందిన వాళ్ళు. ఇటువంటి నోరు చచ్చిన వాళ్ళు ఇండ్లు మాత్రం కూల్చారు తప్ప ఈడ ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే ఇంత ఇండ్లు ఆర్భాటంగా ఇండ్లు కట్టారు. వాళ్ళందరికి కూడా వాళ్ళందరికి కూడా ఎవరికి పట్టాలు లేవు, వాళ్ళందరికీ కూడా ఏమి పట్టాలు లేకుండానే వాళ్ళందరికీ ఇంటి పన్ను వచ్చింది, కరెంటు మీటర్ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, అన్నీ కూడా ప్లాట్లు లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నారే. వీళ్ళందరూ మీ ఎంఆర్ఓ గారికి కనిపించలేదా, ఈ కలెక్టర్ గారికి కనిపించలేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా చెంగారెడ్డిపల్లి పక్కనే ఎక్కడో కాదు ఐదు వందల ముప్పై ఎనిమిది బార్ వన్ బి వన్ సిలో దాదాపు అక్కడ యథేచ్ఛగా ఇండ్లన్నీ కూడా అమ్మారు.
ముప్పై ఎనిమిది.
వాళ్ళందరూ ఎవరంటే తిరుపతికి చెందిన వాళ్ళు, హోటల్లో పెద్ద పెద్ద హోటల్ పెట్టుకున్న వాళ్ళు.
అవును.
వాళ్ళందరికీ కూడా లక్షల రూపాయలు అమ్ముకుంటున్నారు. లక్షల రూపాయలు అమ్ముకోవడమే కాదు, ఇల్లు కట్టేసి దర్జాగా చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఈ ఎంఆర్ఓ గారికి, ఈ రెవెన్యూ అధికారులకి కనిపించలేదా చెంగారెడ్డిపల్లి పక్కనే ఉన్న ఇండ్లు అని చెప్పి మేము అడుగుతున్నాం. అదే పేదలు కరకంబాడి ఎర్రగుట్టలో గుడిసెలేస్తే నాలుగు వేల మంది మీ గుడిసెలేస్తే వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టేదానికి పదిహేడు మంది పైన కేసులు పెట్టారు. దాంట్లో ఏ ఏమన్నగా ముద్దాయిగా నన్ను పెట్టడం జరిగింది.
ఈరోజు ఆ పేదలందరూ కూడా వేసిన గుడిసెలన్నీ పీకేసి పెద్దోళ్ళు సిద్ధుల రవి అనే వ్యక్తి అక్కడ కొండను మైనింగ్ అంతా కూడా అమ్ముకొని దోచుకుంటామంటే ఈ రెవెన్యూ వాళ్ళకి ఎంత ఓటాలు వస్తున్నాయని చెప్పి మీరు పట్టించుకోలేదు. అదే పేదలు వెళ్ళి ఆడ గుడిసెలేసి అక్కడ సిద్ధుల రవిని మెడలు ఉంచే పరిస్థితి ఒక సిపిఎం పార్టీ అక్కడ ఉన్న అన్ని ప్రజా సంఘాలన్నీ చేసాయి. అందుకోసం మేము అడుగుతున్నాం, పేదల ఇండ్లు కూల్చడం కాదు, పేదల ఇండ్లు కట్టుకున్న వాళ్ళ దగ్గరకు వచ్చి అయ్యా మీరు ఇండ్లు కట్టుకున్నారు, ఎంత నష్టం వచ్చింది, ఎంత డబ్బులు పెట్టారు అని ఒక అంచనా వేసి, అమ్మా మీకు ఇక్కడ కాదు, ఇది గుంట పరపోకో లేకపోతే కాలువ పరపోకో లేకపోతే వేరే దగ్గర ఇస్తాం, మీరు ఖాళీ చేయండి, మీకు అందరికి కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పాల్సింది పోయి అర్ధరాత్రి పూట వచ్చి రాత్రి మూడు గంటల ప్రాంతంలో వచ్చి తలుపులకి లా బీగాలేసి ఇండ్లన్నీ కూడా కూల్చి మగవాళ్ళు కూడా వస్తే కేసులు పెడతామని చెప్పి బెదిరించి ఈ విధంగా చేశారు. ఈరోజు గిరిజనుల మీద దళితుల మీద దాడి చేయడం తప్ప ఇది కక్ష సాధింపుగా, రాజకీయ కక్ష సాధింపుగా తప్ప ఇంకోటి కాదు. అందుకోసం ఎవరైనా ఇక్కడ మండల మేజిస్ట్రేట్ అయినా జిల్లా కలెక్టర్ అయినా ఈ రాజకీయ పార్టీ నాయకులు లొంగి మీరు పనిచేస్తే రేపు జైలు చుట్టూ జరగాల్సి వస్తుంది. అందుకోసం మీ పేదలు ఇక్కడ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గర చలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేసి అందరం కూడా ఇండివిజువల్గా అర్జీలు ఇచ్చాం. ఆ అర్జీలు తీసుకొచ్చి ఎంఆర్ ఆఫీస్ దగ్గరకు వచ్చినారు. ఈ రెవెన్యూ వాళ్ళు ఎంక్వైరీ వచ్చినప్పుడు ఏం చెప్తారంటే, ఆయా మీరు రేషన్ కార్డు తీసుకురండి, రేషన్ కార్డులో మీరు ఆల్రెడీ ఎవరికైనా ఇచ్చింటే మీకు ఇచ్చింటే ఇంటి స్థలం ఇచ్చే లేదు అని మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చెప్తున్నాం గిరిజనులకు, ఇప్పుడు ఇక్కడ ఒక కుటుంబంలో రెండు మూడు కుటుంబాలు పెళ్ళైన వాళ్ళు ఉండారా లేదా ఎంక్వైరీ చేయండి. రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయో చూడండి. వాళ్ళు అంతమంది పెళ్ళైనా ఒకే రేషన్ కార్డు. మీరు రేషన్ కార్డుగా చూస్తే ఎవరికీ రాదు. ఇదా మీరు చేసేది? ఎంఆర్ఓ గారు మండల మేజిస్ట్రేట్ అయినా ఎంఆర్ఓ గారు పేదల పక్షాన నిలబడే వ్యక్తి అయితే మీరు ఎంక్వైరీ చేసి పెళ్ళైనా వాళ్ళ ఆధార్ కార్డు బేసిక్గా వాళ్ళకి ఇంటి స్థలాలు కేటాయించాలని చెప్పి ఈరోజు మేము రేణిగుంట మండల కార్యాలయం వద్ద ధర్నా చేయాల్సి వస్తుంది. మీరు పేదలకు న్యాయం జరగకపోతే ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర టెంట్ వేసుకొని నిరాహార దీక్షలైన ప్రాణ ప్రాణాలు ఇచ్చేదానికన్నా సిద్ధంగా ఉండాలని చెప్పి వీళ్ళందరూ కూడా ఇక్కడ తెగించి ఇక్కడికి వచ్చింది. ఏమి నిరాహార దీక్షలో కూర్చుందా వద్దా?
దీక్షలు చేద్దామా వద్దా? ఇంటి స్థలాలు వచ్చేంత వరకు మా పోరాటం, ఇంటి స్థలాలు వచ్చేంత వరకు మా పోరాటం, చెంగారెడ్డిపల్లి గిరిజనులకు ఇంటి స్థలాలు వచ్చేంత వరకు మా పోరాటం. అది అందుకోసం పెద్ద మనసుతో అర్థం చేసుకొని మండల మేజిస్ట్రేట్ గారు డైరెక్ట్గా ఆ చెంగారెడ్డిపల్లి కాలనీకి వచ్చి ఆ ఇండ్లు కూల్చేసిన పరిస్థితి అంతా కూడా గమనించి వాళ్ళందరూ కూడా విచారించి వాళ్ళ నష్టం రెండు లక్షలు మూడు లక్షలు లేకపోతే లక్ష రూపాయలైనా నష్టం వాటిల్లింది నిజం అనిపిస్తే అప్పుడు వాళ్ళ పేదవాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వండి. వాళ్ళకు నష్టం జరగలేదనుకుంటే మీరు ఇంటి స్థలం కూడా మిమ్మల్ని అడగమని చెప్పి మేము తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మన పెద్దలందరూ.